Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మోషే చనిపోయినప్పుడు ఆ మృతదేహము, ఆ శరీరము రహస్యంగా ఉంది. ఎవరు ఆ మృతదేహమును, ఆ చనిపోయిన మోషే శరీరమును ఎవరికి కనబడకుండా ఒక రహస్యమైనటువంటి ప్రదేశంలో దేవుడు ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని మనం ఎందుకు దేవుడు అలా చేశారు అనేటటువంటి విషయాన్ని మనము దేవుని వాక్యానుసారంగా తెలుసుకుందాం. ఈ విషయము యూదా వ్రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఉంది. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చక తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక. చూడండి, మిఖాయేలు అపవాదితో వాదిస్తుంది. దేని విషయంలో వాదిస్తుంది? మోషే శరీరం విషయంలో వాదిస్తుంది. మోషే శరీరము మనుషులకే అందకుండా రహస్యంగా దేవుడు దాచినప్పుడు అపవాదికి ఎందుకు మోషే డెడ్ బాడీ మీద కన్ను అపవాది వేసింది అనే ఒక విషయాన్ని, సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనుషులందరికీ దూరంగా ఆ డెడ్ బాడీని ఎవరి కంటికి కనబడకుండా దేవుడు ఆ కొండలో మరి దాచినప్పుడు ఈ అపవాదికి ఆ మృతదేహము ఎందుకు అవసరమైంది, ఏం చేయాలనుకుంది అపవాది అనే పాయింట్లో, అనే కోణంలో దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు, నాతో మాట్లాడబోతూ ఉన్నాడు. నేను ఇటువంటి విషయాలు తెలుసుకోవడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు. మీరందరూ దేవుని వాక్యమును బాగా తెలిసిన వారు, మీరందరూ నాకంటే ప్రార్థన పరులు, మీరందరూ నీతిగా, నమ్మకంగా, యథార్థంగా జీవించేవాళ్ళు. ఇంకా దేవుని వాక్యములో మీరు నేను బలపడాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. ఆ మృతదేహం విషయంలో సాతాను వచ్చి దాన్ని ఆక్రమించాలనుకుంటున్నాడు. ఈలోగా దేవుని దూతను మిఖాయేలును దేవుడు పంపి ఆ శరీరమును భద్రపరిచినట్లుగా, అందులో ఒక వాదం కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు అలా చేసాడంటే, ఆ మృతదేహమును ఎందుకు భద్రపరిచాడంటే, ఇశ్రాయేలీయులు అసలు మోషే ఎక్కడ మరణించాడంటే మోయాబు దేశంలో మోషే మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మోయాబు దేశంలో మోషే మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడి ఉంది, యెహోవా సేవకుడు ఆ మోషే యెహోవా మాట చొప్పున మరణించాడంట, మోయాబు దేశంలో మరణించాడంట. బెత్సయోరు ఎదుట అతను బెత్సయూరు అనే ప్రాంతం ఎదుట అతను పాతి పెట్టబడ్డాడంట. ఇలా మోషే చనిపోయినప్పుడు ఎందుకు దేవుడు మరి రహస్యంగా ఉంచాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. రెండో పాయింట్, ఎందుకు ఆ డెడ్ బాడీని సాతాను తీసుకోవాలనుకున్నాడు అనే విషయాన్ని కూడా మనము ఆలోచించాలి. దేవుని వాక్యాన్ని లోతులో ఆలోచించాలి. దేవుడు ఏదైనా ఒక కార్యం చేస్తే ఆత్మీయమైన కోణములో అర్థం చేసుకునేటట్టు మనము ఆలోచించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే, మోషేను దేవుడు 40 పగళ్ళు 40 రాత్రులు సీనాయి పర్వతంలో కొండ మీద దేవునితో పాటు ఉండుమన్నప్పుడు, పైన దేవుడు మోషేతో ఉంటే, పైన దేవుడు దేవుని వాక్యమును నిబంధన పలకలను రాస్తూ ఉంటే, ఉపవాసంలో మోషే ఉంటే, ఆకలి లేకుండా నీరు లేకుండా దేవునితో గడుపుతూ ఉంటే కింద ఉన్న ప్రజలందరూ ఏం చేయాలండి? మోషే గురించి ప్రార్థన చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి. మాతో మాట్లాడండి ప్రభు అని ప్రార్థన చేయాలా వద్దా? దేవుని సేవకుడు లేని టైంలో సాతాను దెబ్బ కొట్టాలనుకున్నాడు. వారందరూ కూడా మోషే లేని టైంలో ఇశ్రాయేలీయులు కొంతమంది ఏం చేశారంటే తమ బంగారం అంతా పోగేసి ఒక దేవుణ్ణి తయారు చేసుకున్నారు. దేవుడు లేని కారణమున, దేవుని సేవకుడు లేని టైంలో చూసి ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సొంత కవిత్వాలు ఏం చేయకూడదు, సొంత ప్రయత్నాలు ఏం చేయకూడదు, ఎవరేం చెప్తే చేయకూడదు. ఇశ్రాయేలీయులు అంటే ఒక పెద్ద సమాజం కదా, అలా చేయొచ్చా? కానీ పెద్ద ద్రోహం చేశారు. వాళ్ళు ఏం చేశారంటే బంగారు దూడను పోసి దేవుడుగా చేసుకున్నారు. అది ఘోరాది పాపం. ఆ పాపానికి కారణంగా మొత్తం అందరినీ దేవుడు తుడిచివేస్తానన్నాడు. కానీ మోషే అడ్డుపడ్డాడు. వద్దు ప్రభువా, దేవుడు తీసుకొచ్చి మధ్యలో ఇలా చేసాడని నిన్నంటారు, వద్దు ప్రభువా అంటే అప్పటికి కొంతమంది యెహోవా పక్షంలో రమ్మన్నారు. రమ్మంటే ఆ ప్రజలందరూ వచ్చేసారు. కొంతమంది చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మోషే మరణకాలంలో ఈ యెరికో దగ్గర ఆ వాగ్దాన దేశంలో దూరం నుండి దేవుడు మోషేకు చూపించాడు. కానీ బండను తాకుమంటే కొట్టాడు. ద్రోహులారా అన్నాడు ఇశ్రాయేలీలకు. ఆ కారణాన్ని బట్టి దేవుడు అతనికి వాగ్దాన దేశంలో అడుగు పెట్టకుండా ఆ మోయాబు దేశంలో బత్పయోరు అనేటటువంటి ప్రాంతంలో దేవుడు ఆపివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆ చనిపోయిన మృతదేహమును ఇశ్రాయేలీలో ఏ ఒక్కడు చూడకుండా, వారు సమాధి చేయకుండా దేవుడు రహస్యంగా దాచాడంటే, మోషే లేకపోతే వాళ్ళు మోషేను వాళ్ళు విగ్రహంగా చేసుకుంటారు. మోషే లేకపోతే వాళ్ళు తట్టుకోలేక అవసరమైతే మోషేనే ఒక విగ్రహంగా చేసుకుని దేవుడుగా ఆరాధిస్తారేమో, మోషేకే మొక్కుతారేమో, లేకపోతే గుడి కడతారేమో.
ఈ ప్రజలు చాలా డేంజర్ వ్యక్తులు. ఆల్రెడీ ఒకసారి మోషే లేనప్పుడు వాళ్ళు దేవుణ్ణి చేసుకున్నారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మోషే శరీరం ఉంటే వాళ్ళందరూ ఒక సమాధి కట్టి ఆ సమాధిని మొక్కి, ఈరోజు కొంతమంది క్రైస్తవులు చేస్తున్నారు కదా, భక్తుల సమాధులకు మొక్కి ఆ మట్టి తెచ్చుకొని దాచుకుంటున్నారు కదా, పరిశుద్ధమైన మట్టి అని. అలాంటి పిచ్చి పనులు చేస్తారని అసలు మోషే సమాధి ఎక్కడుందో కూడా తెలియకుండా రహస్యంగా దేవుడు దాచాడు. ఈ సాతాను ఏం చేస్తాడంటే ఆ శరీరాన్ని తీసుకుని వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల చేత మోషేకు ఒక సమాధి కట్టి అక్కడ ఒక చర్చి కట్టి అలా చేయాలనుకున్నాడు సాతాను. దేవుని నుండి దూరం, ఏ మోషే ద్వారా అన్ని లక్షల మంది ప్రజలను దేవుడు నడిపించాడో ఆ మోషే ద్వారానే విగ్రహారాధన స్టార్ట్ చేయాలని, ఫాల్స్ ఒక ఆరాధనను స్టార్ట్ చేయాలని, మోసే సమాధిలో వారు మొక్కేటట్టు చేయాలని, దేవునికి దూరం చేయాలని, ఇన్ని సంవత్సరాలు ఏ సేవకుడైతే దేవునికి సేవగా చేశాడో అతను చనిపోయిన తర్వాత అతనికి నేమ్ ఉంది, అతనికి ఫేమ్ ఉంది, అతనికి అధికారం ఉంది కాబట్టి అందరూ అతనికి తెలుసు కాబట్టి అందరూ అతని మాట వింటారు కాబట్టి అతను చనిపోయినా అతని మృతదేహం ద్వారా ఒక ఆరాధనను సమాధి పెట్టి సమాధిలో ఆరాధన చేసి విగ్రహం పెట్టి దేవుడు కూడా మొక్కించాలని, సాతాను విగ్రహారాధన చేయాలని, సమాధి ఆరాధన చేయాలని ఆ మృతదేహమును కోరుకోవడానికి వచ్చి మృతదేహమును ముట్టి తీయడానికి ఉండాడు. వెంటనే మిఖాయేలు వచ్చి వాదించి అడ్డగించి ఆ శరీరమును స్వాధీనంలోకి తీసుకున్నాడు. మిఖాయేలు వాదించాడు కానీ తీర్పు తీర్చలేదు. దేవుడే నీకు తీర్పు తీర్చును గాక, దేవుడే నిన్ను గద్దించును గాక అని బుద్ధి చెప్పి తీసుకున్నాడు. ఎటువంటి గొడవలు అనేది లేదు, చిన్న వాదం అనేది జరిగింది. డెడ్ బాడీని తీసేసుకున్నాడు. దేవుని కృప, మోషే డెడ్ బాడీని ఎవరు చూడలేకపోయారు. ఎటువంటి సమాధికి అక్కడ విగ్రహారాధన చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఎవరు ఇశ్రాయేలీలు మరి అటువంటి పని చేయకుండా దేవుడు అడ్డగించాడు. దేవునికి తెలుసు ముందుగానే మనం ఏ పాపంలో, ఏ శోధనలో, ఎవరి ద్వారా మనం దేవునికి దూరం అవుతామో, ఎవరి ద్వారా మనం ఆచరణలోనికి వెళ్ళిపోయి దేవునికి దూరం అవుతామో. ఈ రోజుల్లో కూడా సేవకులను కొంతమంది ఏం చేసుకుంటున్నారంటే సేవకులను హీరోలుగా చూసుకుంటున్నారు, దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారు. సేవకుల్ని ఎక్కువ, దేవుని కంటే ఎక్కువగా సేవకుల్ని ఇష్టపడుతున్నారు, దేవుని కంటే ఎక్కువగా సేవకుల పేర్లు చెప్తున్నారు, దేవుని కంటే ఎక్కువ ప్రేమ సేవకుల్ని ప్రేమిస్తున్నారు, దేవుని కంటే ఎక్కువగా సేవకుని పిచ్చి పట్టింది. ఈ రోజు కూడా పరిస్థితులు కొంతమంది అలా ఉన్నారు, కానీ కొంతమంది అలా లేరు. సామాన్యులుగా ఉన్నా, పెద్ద జ్ఞానం లేకపోయినా దేవుడు దేవుడే, సేవకుడు సేవకుడే. మేము ఈ స్థితిలో దేవుని వల్లే ఉన్నాం. ఈ సేవకుడు దేవుడిచ్చాడు కాబట్టి ఇతను చేస్తున్నాడు. దేవుడు దేవుడే, సేవకుడు సేవకుడే అనే విచక్షణలో ఉన్నారు. కొంతమంది కొద్ది మంచిగా వాక్యం బాగా చెప్పేసరికి ఈ సేవకుడే విశ్వాసులకు దేవుడుగా ఊహించుకుంటున్నారు. వీళ్ళు దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీని ఇస్తున్నారు. దేవునికి ప్రార్థన చేస్తున్నారో ప్రేమిస్తున్నారో లేదో కానీ సేవకుల్ని బాగా ప్రేమిస్తున్నారు. దేవుని కంటే ఎక్కువ ఆధిక్యతను సేవకుడు పొందుకుంటున్నాడు. అటువంటి వాళ్ళకి కొంతకాలం అది సాగుతుంది, ఆ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉందాం. ఇందు నిమిత్తమై అపవాది వచ్చి మోషే డెడ్ బాడీని, మృతదేహమును స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. అది దేవుడు అతనికి దక్కకుండా మీకాయేలును పంపించి దేవుడు ఆ డెడ్ బాడీని స్వాధీనం తీసుకున్నాడు. మనం కూడా దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. మీరు కూడా దేవుని వాక్యాన్ని చదవండి. మీరు మంచి భక్తులు, వాక్యము మీకు చాలా తెలుసు కాబట్టి మరి ఇటువంటి విషయాలు దేవుడు నా ద్వారా మాట్లాడాలని, వాక్యం మాట్లాడాలని మీరు నా నిమిత్తం బాగా ప్రార్థన చేయండి. మీరందరూ సుఖంగా, శాంతిగా, నెమ్మదిగా, సమాధానకరంగా, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమెన్. ప్రైజ్.